Hello hello hello.
Sai
Hari ఓం నమః శివాయ. అంభస్సార స్నాత శరీరా అంబోజాతజ పూర్వజాగ్రజ కుంభస్తనజిత కుంభీకలభాగ హేరంబా పరిపాలయ హేరంబా పరిపాలయ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతా పితృచరణ కమలాభ్యో నమః. ఓం భక్తిసాయినే నమః. సిద్ధి వినాయకం శిరసా నమామి. సిద్ధి వినాయకం శిరసా నమామి. సిద్ధి వినాయకం శిరసా నమామి. శ్రీ గౌరీతనయం శ్రితజనానందకరం సిద్ధి వినాయకం శిరస నమామి. కద్దని నీ చరణ కమలములే నౌమి, కద్దని నీ చరణ కమలములే నౌమి, కాపాడు మని వేడ కరివదన జలమౌనగాత గుణ సిద్ధి వినాయకం శిరస నమామి. పాశాంకుశ కరం కృపాకరం పాశాంకుశ కరం కృపాకరం ప్రణుత జనానంద పారిజాతం పాశాంకుశ కరం కృపాకరం ప్రణుత జనానంద పారిజాతం నిశాచర వినాశకరం నిశాచర వినాశకరం నిఖిల లోక కళ్యాణదాయకము నిర్మలానంద కరుణాపూరం సిద్ధి వినాయకం శిరస నమామి. సరసనాట్య సంగీత ప్రియం సకల లోక పాలిత పదయుగళం సరసనాట్య సంగీత ప్రియం సకల లోక పాలిత పదయుగళం నిరత సత్యగానాంతరంగం సురవరది జగదీశ్వర వినుతము సిద్ధి వినాయకం శిరస నమామి.
సర్వజగన్నాథ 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 గాన వినోద సుజన వనమోద వనమోద వనమోద. విజిత ఘోర కలుష విశ్వమోహన విజిత ఘోర కలుష విశ్వమోహన విజిత ఘోర కలుష విశ్వమోహన అజేంద్ర అమర ముని వినోద పాద అజేంద్ర అమర ముని వినోద పాద సుజన వనమోద వనమోద వనమోద. భలే. అనవరత దయాబ్ధతీర్థవాద అఖిల లోక రూప వేదనాద అనవరత దయాబ్ధితీర్థవాద అఖిల లోక రూప వేదనాద జనన మరణ రహిత సర్వ భయద శాశ్వత ఐశ్వర్య సదా వేద సుజన వనమోద. సుజన వనమోద వనమోద వనమోద. జై నమ పార్వతీపతయి హర హర మహాదేవ శంభో శంకర. పరమ భక్తాగ్రగణ్యులారా, పతివ్రతామతలులారా, మరి ఈనాడు ఇందు విచ్చేసిన మహాశైలలో అనుదినంబు దివాకరునికైనా అసఖ్యంబులకు విషయంబులు ఎరిగించినటువంటి సమర్థత గల కవీశ్వరులను గానము చేత పాషాణము నేన కరిగించి ఎండు మ్రోడులను సైతము చిగురింప చేయబాడునట్టి గంధర్వాంశమున జనించిన గాన విద్యా ప్రవీణులను సకల వైద్యముల యందు అమిత చమత్కారము కలిగి సంగర రంగమందు భర్గు భార్గవరామునైనా ఎదిరించి ధైర్య స్థైర్య గుణముల చే నొప్పారు వీరవర్యులను సకల ప్రాణుల ఎడ ఎడతగని ప్రేమాతిశయమును చూపుచు నిత్యము సత్యమునే వచింపుచు పెద్దల ఎడ వినయము, దేవుని యందు భక్తి, బీదల యందు కనికరము నుంచి మాయనంటియు నంటక కుమ్మరి పురుగు చందమున మాయకు దూరులై రాజయోగులై భవసాగరమును తరించిన భక్తాగ్రగణ్యులను నిరతాన్న దాతలను పతివ్రత మతలులు నిండి ఉన్నటువంటి ఈ సభా ప్రాంగణాన్ని భక్తులను మహనీయులను తిలకించి కృతార్థుడనయ్యాను. అయ్యా, ఇవి మహాశివరాత్రి ఉత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా శివరాత్రి నుంచి మనకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మరి రాజశ్రీ గౌరవనీయులు, కళాభిమానులు, కళా పిపాసకులు, కళల యందు ఆసక్తి కలిగిన వారు శ్రీ బ్రహ్మశ్రీ శ్రీ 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 సోమశేఖర్ శర్మ గారు వారి యొక్క ఆధ్వర్యంలో మరి దేవస్థానానికి ధర్మాధికారి వారు మరి దాదాపు 65 సంవత్సరాల నుంచి 69 సంవత్సరాలుగా ఈ ఉత్సవాలు జరుపుతూనే ఉన్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలని ఆనాడు భక్త త్యాగరాజుల వారంతటి వాడి అన్నాడు. మరి నేనంతటి వాడినండి, ఒక చిన్నవాణ్ణి. మరి ఎందరెందరో మహాత్ములు ఈ స్టేజుపై నిల్చొని వారి వారి యొక్క ప్రతిభను చూయించారు. గొప్పవారు అందరూ కూడా అందులో అనరేణువు నేను. నాకీ చక్కని అవకాశం మీ మహాత్ములైన మీ అందరి ముందు నిల్చొని చెప్పే అవకాశం నాకు ఈనాడు కలిగింది. అది ఎవరి వల్ల? మా మిత్రుడు ప్రముఖ మృదంగిస్తూ శ్రీ నాగభూషణ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో, మరి అలాగే శ్రీ సుబ్రహ్మణ్యం గారు వయలినిస్టు వారి యొక్క ఆధ్వర్యంలో. ఎందుకోసం అంటే మొన్న వేములవాడ చెప్పాడు, వేములవాడ ఈ మహాత్ములే వాళ్ళు సహకరించారు, భద్రాచలంలో వారు సహకరించారు. ఆ పరిచయాన్ని బట్టి ఇక్కడ మీరు కూడా ఒకరోజు చెప్పండి, మా వాళ్ళు ఇక్కడ కళాపిపాసకులు చాలా మంది ఉన్నారు, మిమ్మల్ని ఆదరిస్తారంటగా నాకు ఈ చక్కని అవకాశం, ఈ మీ ఎదురుగా నిల్చుని చెప్పే అవకాశం నాకు కలిగించారు. వారికి ధన్యవాదాలు. మరి మాకు ఈ చక్కని అవకాశంగా వారి మాట కాదనకుండా మాకు ఈ అవకాశం కలిగించిన శ్రీ సోమశేఖర్ గుప్తా శర్మ గారికి, మరి దేవస్థానం కమిటీ పెద్దలకు, దేవస్థానం యాజమాన్యానికి, పెద్దలకు అందరికీ కూడా మరొక్కసారి మా హృదయపూర్వక కళాభివందనాలు వారికి అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ, అయ్యా మరి ఈవేళ భక్త మార్కండేయ అనే ఘట్టాన్ని నా శక్తి వంచన లేకుండా వినిపిస్తాను. తప్పులను నన్ను ప్రక్కకు నెట్టివేసి ఒప్పులను మాత్రమే గ్రహించి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి మరి మరి కోరుకుంటూ కథ గానంలోకి ప్రవేశిద్దాం.
తొల్లి మృకండమునీంద్రుడొక్కముని పల్లె నివసించనేయదిల్. తొల్లి మృకండమునీంద్రుడొక్కముని పల్లె నివసించనేయతిల్. కొల్లగొని మగని మనసు మరుద్వతి ఇల్లాలు గగనిగాంచెల్. కొల్లగొని మగని మనసు మరుద్వతి ఇల్లాలు గగనిగాంచెల్. అయ్యా, ఈ భారతావనిలో పూర్వము కృతయుగంబున ఒక చిన్న పల్లెటూరు ఒకటి ఉందట. దానినే మునిపల్లె అని పిలుస్తారు. సాధువులు సన్యాసులు తిరుగుతూ ఉండేవారు కావున ఆ పల్లెకు మునిపల్లె అని పేరు వచ్చింది. మొన్న నిజంగా సాధువులు సన్యాసులు ఎవరయ్యేవాళ్ళు? ప్రజాక్షేమాన్ని కోరి తపస్సులు, యజ్ఞాలు, యాగాలు చేసేవాళ్ళు నిజమైన సన్యాసులు. ఇప్పుడు కూడా ఉన్నారు సన్యాసులు. వాళ్ళు సన్యాసులు అనకూడదు, వాళ్ళని సన్నాసులు అనాలి. ప్రజలపై ఆధారపడి బతికే వాళ్ళు సన్నాసులు. ప్రజాక్షేమాన్ని కోరేవాడు మాత్రం నిజమైన సన్యాసులు. ఎక్కడో ఉంటారా మహాత్ములు. ఇప్పుడు కూడా ఉన్నారు బ్రహ్మాండంగా సాధువులు సన్యాసులు బెండకాయ బొట్లు పెట్టుకుని తిరుగుతూ ఉంటారు వీధుల వెంట. వాళ్ళు సన్యాసులు కాదు, సన్నాసులు. కానీ ఆ మునిపల్లెలో ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారటండి. ఎవరండి వాళ్ళు? మృకండ మహర్షి, మరుద్వతి అంటారు. మృకండ మహర్షి పరమ శివభక్తుడు. చిన్నప్పటి నుంచి కూడా వివాహం చేసుకోకుండానే మోక్షాన్ని పొందాలనుకున్నాడు ఆయన. శివునకు ప్రియమైన భక్తుడు ఆయన. కానీ కొందరు పెద్దలు చూచారు, రేనాయనా అన్ని యోగాల కంటే రాజయోగం చాలా గొప్పదిరా, వివాహం చేసుకొని మంచి సంతానాన్ని పొందాలి, అప్పుడే నీకు త్వరగా మోక్షం కలుగుతుంది అని చెప్పారట. పెద్దలు చెప్పగానే పెద్దల మాట శిరోధార్యంగా భావించిన ఆ మృకండ మహర్షి ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఎందుకంటే ఎవరైనా వంశము నిల్పనే కదా వివాహము. వంశము నిల్పడం కోసమే వివాహము. వివాహం ఎందుకోసం? మంచి సంతానాన్ని పొందాలి. ఆ సంతానం చూచి పితృదేవతలు ఆనందపడిపోతారట. ఆ నా వంశాంకురం భూమిపై ఉంది అంటూ. అలాగా వివాహం చేసుకో అని చెప్పగానే అనుకూలవతి, చేదోడు వాదోడుగా ఉండేటువంటి అమ్మాయి, బుద్ధిమంతురాలు, సుగుణవతి, సౌశీల్యవతి అయిన మరుద్వతి అనేటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు మృకండ మహర్షి. భర్తకు తగిన భార్య దొరికింది. ఆ మహాతల్లి చాలా మహాభక్తురాలు. ఆ మహాతల్లి దినచర్య ఏంటయ్యా? ఉదయముతోడి స్నానమై ఇంపుగా కుంకుమ బొట్టు పెట్టి అభ్యుదయం మనుచు ఉమామహేశుల గొలుచుచు.
ఆ మహాతల్లి గుణగణాలు వర్ణించాలంటే నా తరమా? 1000 నోళ్లు కలిగిన ఆదిశేషును కూడా తరం కదట. అమరుద్వతి చామీకరద్యుతి, అమరుద్వతి చామీకరద్యుతి కోమలాకృతి శ్యామల ప్రతే, అమరుద్వతి చామీకరద్యుతి కోమలాకృతి శ్యామల ప్రతే అమరుద్వతి. పది మాటలకెదురాడని సాధ్వీమ తల్లి, పది మాటలకెదురాడని సాధ్వీమ తల్లి, అతుల గుణవతి హంసికాగతే, అతుల గుణవతి హంసికాగతే, ఆమరుద్వతి చామీకరద్యుతి ఆమరుద్వతి. ఏనాడు తన భర్త మాట జవదాటని ఇల్లాలుగా మహాతల్లి మరుద్వతి. ఉదయముతోడి స్నానమై, భార్యాభర్తలు రాత్రి పడుకుంటే ఎవరు లేవాలండి ముందు? భార్యాభర్తలు పడుకుంటే ఎవరు లేవాలి ముందు? లేదండి, భర్తనే లేవాలి ముందు. ఇప్పుడు విరుద్ధం, ఏడవుతుంది, భర్త వెళ్ళి బెడ్ మరి వంట రూమ్లోకి వెళ్ళి బెడ్ కాఫీ తయారు చేసి, వసే ఏడవుతుంది లేకవే ఇదిగో బెడ్ కాఫీ అంటూ బెడ్లోకి కాఫీ తీసుకొచ్చిస్తే అప్పుడు వాళ్ళు ఈ కాలంలో ఒళ్ళు విరుచుకొని అప్పుడే తెల్లారిందా అంటూ ఒళ్ళు విరుచుకొని లేస్తారు. అలాంటి ఆవిడ ముఖం చూడాలి, అప్పుడు ఎలా ఉంటుంది? ఈ బాస్ ఇటు పోయి ఉంటుంది, ఈ కూర ఇటు పోయి ఉంటుంది, వెంట్రుకలు విరబోసుకుంటే మొఖాన బొట్టు ఉండదు. అలాంటి ఆవిడ ముఖం చూస్తే వాడికి ఎక్కడో లేదు దరిద్రం, వాడు జీవితాంతం బ్రతుకున్నంత వరకు దరిద్రమే, జీవితాంతం నరకమే. అలా కాదు, ఆ మహాతల్లి దినచర్య ఏంటి? భర్త కంటే ముందు లేస్తుంది. భర్త కంటే ముందు లేచి స్నానార్థి అయి స్నాన సంధ్యాదులు ముగించుకుని భర్త లేవకముందే భర్తను లేపుతుంది. ఏమండి వేళ అవుతుంది సంధ్యావందనానికి, మరి ఉదయ కాలపు వేళ విశేషానికి పూజా కార్యక్రమాలకు లేగండి అంటూ ఇంపైన పసుపు పారాణి ముఖంతో వచ్చి కుంకుమ బొట్టు పెట్టుకుని ఆవిడను భర్తను లేపుతుందట. భర్త కళ్ళు తెరిచిన వెంటనే ఆ పసుపు పారాణి ముఖంతో కనిపించిన ఆ ఇల్లాలి ముఖం చూస్తే అతనికి ఎక్కడో లేదు స్వర్గం, బ్రతుకున్నంత వరకు స్వర్గమే. అందుకొరకే అలా మన పెద్దల ఊరికే ఇల్లాలుని చూడు, ఇంటిని చూడు, ఇల్లాలని చూడు అన్నారు. ఎక్కడో మనం ఎత్తుకోవాల్సిన పని లేదు అదృష్ట దేవతను. ఇంట్లో భార్యనే, ఆ ఇంటి గృహలక్ష్మి ఎప్పుడైతే చక్కగా ఉంటుందో ఆ గృహం కూడా చక్కగా ఉంటుంది. అలాగా ఆ మహాతల్లి కుంకుమ బొట్టు పెట్టుకుని భర్తను లేపుతుందట.
అలాంటి భర్తకు ఎక్కడో లేదో వాడు మట్టి పట్టుకుని బంగారం అయిపోతుంది. ఆ మృకండ మహర్షి మరుద్వతి అలా చక్కగా కాపురం చేస్తూ ఉన్నారు. చక్కగా ఉన్నారు వాళ్ళు, బాగుంది. కాలం దొర్లిపోతుంది. ఎటువంటి వాడికైనా ఇది కర్మభూమి కదండి. ఈ కర్మభూమిలో పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక లోటు, ఏదో ఒక చింత పెట్టే ఉంటాడు ఆ పరమేశ్వరుడు. వాళ్లకు ఒక లోటు ఉంది, అన్నీ ఉన్నాయి. ఉన్నంతలో లేదనకుండా దాన ధర్మాలు చేస్తూనే ఉన్నారు. సాక్షాత్తు అన్నపూర్ణ అనిపించుకుందే మహాతల్లి, బాగానే ఉంది. రోజులు, వారాలు, సంవత్సరాలు దొర్లిపోతూనే ఉన్నాయి. వాళ్లకు ఒక లోటు. ఏమిటా లోటు? సంతానం లేదు. ఏం లేకపోతే ఉన్నవాళ్ళు బ్రతకట్లేదా? ఉన్న వాళ్ళకి తెలియదా బాధ? లేని వాళ్ళకి తెలుస్తుంది. నలుగురు బిడ్డలు ఉన్నమ్మా, ఆ పిల్లలు గీబే అంటూ ఇంట్లో అల్లరి చేస్తూ ఒకటే గొడవ తెచ్చుతూ, ఒరే ఎందుకు అల్లరి చేస్తారా పెదవాళ్ళారా అంటూ వాళ్ళని కొడుతూ ఉంటే, వాళ్ళు ఇంట్లో అల్లరి చేస్తూ ఉంటే ఆ ఇల్లు గృహలక్ష్మి, సంతానలక్ష్మి తాండవిస్తూ ఉంటుంది. ఆ చక్కగా ఉంటుంది, కళకళలాడుతూ ఉంటుంది. బిడ్డలు లేని ఇల్లు గొడ్డు చావుడి కంటే అధ్వానం చెబుతుంది. అపుత్ర శకతిర్నాస్తి, సంతతి లేని వారికి సద్గతులు లేవుంటారు కదా పరమేశ్వర. మేమేం పాపం చేశామయ్యా, మాకెందుకు సంతానం ఇవ్వలేదయ్యా? ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేస్తారు, ఏమండి నీ బ్యాంకు బ్యాలెన్స్ ఎంత, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అని ఎవడు అడగడు. ఎన్ని ఫ్లాట్లు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఏమండి నీకు సంతానం ఎంతనంటారు. అలా అడిగిన వారికి ఏమని సమాధానం చెప్పాలి పరమేశ్వర అంటూ మహర్షి బాధపడిపోతున్నాడు. ఒకనాడు పేరంటానికి వెళ్ళిందా మహాతల్లి. పిలిచారు ముత్తైదులు. పేరంటం అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తుంది. త్రిమూర్తుల భార్యలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల భార్యలే చేశారు. ఈ గౌరీ వ్రతాలు, లక్ష్మీ వ్రతాలు, తులసి వ్రతాలు ఇలాంటివన్నీ మనం చేస్తున్నాం. వాళ్ళు చేశారు, త్రిమూర్తుల భార్యలు కూడా. మరి పక్కింటి వాళ్ళు ఎవరో పేరంటం చేశారు. ఆడవాళ్ళ ఫంక్షన్, ముత్తైదులందరినీ ఆహ్వానిస్తాం. వచ్చినటువంటి ముత్తైదులకు కుంకుమ పసుపిస్తారు. ఉన్నవాళ్ళు ఒక జాకెట్ వేసి పెడతారు, పూలు పళ్ళు ఇస్తారు, తాంబూలం ఇస్తారు. ఇంకా ఉన్నవాళ్ళు చీర రవికి ఇస్తారు, ఇంకా ఉన్నవాళ్ళు సంభావన కూడా ఇస్తారు. అలాగా ఈ అమ్మాయిని పిలిచారు. ఆడవాళ్ళ ఫంక్షన్, ఆడవాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా ఉన్నవాళ్ళు ఆడవాళ్ళ ఫంక్షన్ కదండి, ఉన్నంతలో వాళ్ళు ఎవరెవరు తగినట్టుగా టిప్పు టాప్గా అందరూ వచ్చారు. ఉన్న ఆవిడ 2 లక్షల నగలు చీర కట్టుకుంటుంది, 1,00,000 రూపాయల నగలు పెట్టుకుంటుంది, బ్రహ్మాండంగా టిప్పు టాప్గా వస్తుంది ఉన్న ఆవిడ. మరి లేనావిడ మామూలు చీర మామూలు జాకెట్ ఉంటుంది. ఆ లేనావిడ ఉన్నావిడ చూస్తే అసూయ. అందుకొరకు అంటారు పెద్దలు, 100 మంది మగవాళ్ళు ఒక చోట సర్దుకుని కూర్చుంటారు, కానీ 20 మంది ఆడవాళ్ళు ఒక చోట సర్దుకుని కూర్చోవాలంటే మహా కష్టం, వాళ్ళకి ఓర్పు తక్కువ. ఈ లేనావిడికి అసూయ. ఆవిడ వచ్చింది టిప్పు టాప్గా బ్రహ్మాండంగా కారులో దిగింది, బ్రహ్మాండంగా ఉంది, స్తోమత తగినట్టుగా 1 లక్ష 2 లక్షల నగలు వేసుకుంది, టిప్పు టాప్గా 1,00,000 రూపాయలు చీర కట్టుకుంది, వచ్చేసింది. ఓ అబ్బో వీడు భర్త సంపాదిస్తున్నాడని చెప్పేసుకుని దిగేసుకుని వచ్చిందిలే. లేనావిడికి అసూయ. ఏ ఆవిడకు ఉంది కాబట్టి వేసుకొచ్చింది, మరి నీకు లేనావిడికి ఎందుకు అసూయ? అందుకొరకే అంటారు ఇది ధర్మరాజుల వారి శాపం, ఆడవాళ్ళ నోట్లో మాట దాగకుండా ఉండుగా కానీ ఆయన శపించాడట తల్లిని కుంతీదేవి. ఎందుకు శపించాడు ఆయన ధర్మరాజుల వారు?
కర్ణుడు తన అన్నాని నా కడుపులో పుట్టినవాడు రా, మొదటి సంతానమని ఒక్క మాట చెప్పకూడదమ్మా. ఇంత కురుక్షేత్ర యుద్ధం జరుగునా నా అన్నకి ఆనందంగా రాజ్య సంపదంతా అప్పచెప్పి మేము అన్నకు సేవ చేసేవాళ్ళం కదా. చచ్చిన తర్వాత కొడుకా అంటూ ఏడుస్తున్నావు, చిచి, ఆడవాళ్ల మనసులో మాట దాగకుండుగాక అని శపించాడు ఆయన. ఆ ధర్మరాజుల వారి శాపం అది. మరి ఎట్లాగా ఒక ఆవిడ చూస్తుంది, అమ్మాయి మరుద్వతి ఏమిటిలా వచ్చావు? పేరంటానికి వచ్చావు, బాగుంది, బాగా వచ్చావు. నీకు పిల్లలు పుట్టారా? పిల్లలా? ఇంకా కాలేదు. ఏంటి పిల్లలు గుడ్డు అనివి ఇలా ముందుకు వస్తే ఎట్లా, కాస్త వెనగ్గా ఉండు. సూక్ష్మంగా అవమానించారు ఆ తల్లిని. అవమానించగానే ఆ అవమానం భరించలేక మరుద్వతి వచ్చి ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చుంది ఆవిడ. ఏడ్చుకుంటూ కూర్చుంటే వచ్చాడు మృకండ మహర్షి. ఏమే మరుద్వతి, ఎందుకే దుఃఖిస్తున్నావు, ఏం జరిగింది అన్నట్ట. ఏం జరిగిందంటే అప్పుడు ఆ తల్లి అంటుంది, ప్రాణేశ్వర, బుడుతలు లేకున్నచో అయ్యా, బుడుతలు లేకున్నచో ఆడ పుట్టు వేళ వియమందగనేర్వని విభవమేలా. పతికి కొరగానిచో సతి బ్రతుకనేల నా మనోనాథ నేనింక ఏమి సేతో. నేనింక ఏమి సేతు. అయ్యా, ఈ బిడ్డలు లేని గుడ్డు జీవితము నాకేలనయ్యా, భరించలేకపోతున్నాను. ఏమండి ఏమండి, నా మాట వింటారా? చెప్పవే అన్నాడు. ఏమి లేదు, నాకెలాగూ బిడ్డలు కలిగే యోగ్యత నాకు లేనట్టుగా ఉంది. ఈ జన్మలో నాకింతేనేమో నా బ్రతుకు. ఏమండి, నేను చెబుతున్నానుగా, మన వంశము తరించాలంటే మీకు ఒక సంతానం కలగాలి. నేను ఎలాగూ బిడ్డను కనలేకపోయాను. అసలు స్త్రీ అయి పుట్టిన తర్వాత భర్తతో కాపురం చేసి ఆ భర్తకు ఒక వంశాంకురాన్ని ఇస్తే చాలు, కూతురు గాని కొడుకు గాని ఆ స్త్రీ జన్మ పరిపక్వత చెందుతుందని ధర్మశాస్త్రం చెప్పిన మాట. అలాంటిది మీకు ఇవ్వలేకపోయాను. మీరు ఇంకో పెళ్లి చేసుకోండి నాథ. ఆ వచ్చేవాడికైనా సంతానం కలగచ్చునేమో. ఆ సంతానం వల్ల నేను, మీరు, మన వంశమే తరిస్తుంది. మీరు ఇంకో పెళ్లి చేసుకోండి నాథ అని చెప్పింది, సలహా ఇచ్చింది ఆ మహాతల్లి. అలా ఇచ్చేవాళ్ళు ఎవరండి ఈ కాలంలో? ఈ కాలం ఇస్తారా? ఏమండే, భర్త అడుగుతాడు, ఏమే పిల్లలు పుట్టలేదు, చూస్తే కోట్లు వస్తుంది, ఎవడు తింటాడో ఏమో. నువ్వు చిన్న సంతకం పెట్టావంటే రేపు అలాంటి వాళ్ళు ఇస్తామంటారు పిల్లని, సంతకం పెడతావా పెళ్లి చేసుకుంటానంటే, ఏమి నీ ముఖానికి ఇంకో పెళ్ళమా, నోరు మూసుకొని పడుండు అక్కడ, కూత కూసావనుకో జాగ్రత్తగా ఉండు అంటారే తప్ప సవతి మచ్చడానికి ఏ స్త్రీ కూడా ఒప్పుకోదు. ఒకవేళ భర్త అడిగితే ఆ విధంగా అవుతుంది. మరి ఆవిడే చెబుతుంది, ఎంత గొప్ప మాట చెబుతుందో. కానీ ఆ మాటకు ఆయన ఎగిరి చంకలు కొట్టాడా? ఎగిరి గంతులేశాడా? ఎవరు? మృకండ మహర్షి కదా, యోగ్యుడు, మహాభక్తిపరుడు, మహామేధావి, పరమేశ్వరునికి మహాభక్తుడైన ఆ మాట విన్న మృకండ మహర్షి పక్కున నవ్వేట. మరుద్వతి, నన్ను ఇంకో పెళ్లి చేసుకోమంటున్నావా? ఏ ఇంకో పెళ్లి చేసుకుంటే ఆవిడకు మాత్రం సంతానం కలుగుతుంది అన్న నమ్మకం, గ్యారెంటీ ఏమైనా ఉందా? ఏమి నువ్వు స్త్రీవి కాదా? నీకు పుట్టని సంతానం ఇంకొక ఆవిడే కలుగుతుంది అని నమ్మకము, గ్యారంటీ ఏమైనా ఉందా? వేదానా, దేనికైనా దైవానుగ్రహం కావాలి. దైవానుగ్రహం కలిగితే కలుగనిది లేదు, ఆయన అనుగ్రహం లేకపోతే కలిగేది లేదు. కావున నేను చెప్పిన మాట వింటావా? చెప్పండి నాథ. ఏమి లేదు, తపస్సు తలరాతనే తిరగరాస్తుందని పెద్దలు చెప్పిన మాట ధర్మశాస్త్రం చెబుతోంది. కావున కాశీకి వెళదాం పద, మనం తపస్సు చేద్దాం. పార్వతీ పరమేశ్వర అనుగ్రహం కలిగిందా సంతానవంతులమై తిరిగి మన పల్లెకొద్దాం, లేదా కాశీలోని మన తనువులు చాలించేద్దాం. ఎంత గొప్ప మాట అన్నాడండి మహాత్ముడు. ఈ కాలం అయితే ఏమండి పెళ్లి చేసుకోండి అని చెబితే భర్త భార్య చెప్పడమే ఆలస్యం. ఇంకా ఇంత ఆలస్యంగా చెబుతావా పిచ్చిదనా, ఇంకో సంవత్సరం ముందు చెప్పొచ్చుగా అంటూ అమ్మాయిల కోసం వెంపర్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు ఈ కాలంలో. మరి అలాగా మహాత్ముడు అలా చెబుతున్నాడు, కాశీకి వెళదాం పదా. వారణాసి వారణాసి వరుణసి వారణాసి వారణాసి వరుణసి వారణాసి వారణాసి అనవరతము ధన సుధ విరహితులకు గతి వారణాసి వారణాసి. వారణాసి, వరుణ అసి అని రెండు నదుల మధ్య ప్రదేశమట. అసి అంటే ఖడ్గం, పాపాలను దహించి వేసే ఖడ్గము లాంటిదట.